చేసావమ్మా? అయిపోయిందా? రెడీ అయిపోయిందా? చేసేసావా?
Yeah, I have already prepared this mango pulao.
Wow, చాలా బాగుందమ్మా.
It only takes 30 minutes, that's it. You can just watch this video and you can make this at your home. Just comment below how do you like it.
ఏటమ్మా ఇందాక మాట్లాడినావు?
నేను చెప్తున్నా, ఇది నేను పలావ్ చేశాను, మ్యాంగో పలావ్ నేను చేశాను. 30 మినిట్స్లో మొత్తం చేసి వచ్చి ఈ రెసిపీ మనం నా ఈ వీడియో చూసి నీకు కూడా అర్థమవుతుంది.
ఆహా,
సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. టాటా.
అల్లా హాఫీస్ అండి. ఈరోజు పలావ్ అనేది చేసిందండి. అస్సలు ఏది చేయదు చేయదు అనుకునేదాన్ని నేను. ఈరోజు మాత్రం పని ఎక్కువైపోయింది, అందుకనేసి మమ్మీకి హెల్ప్ చేయాలనేసి మా అమ్మ ఈరోజు స్పెషల్గా మ్యాంగో పలావ్ నేను కూడా చేయలేదు. ఇన్ని వీడియోస్ మీరు చూడండి, ఇప్పుడు వరకు నేను ఎక్కడ మ్యాంగో పలావ్ అనేది చేయలేదు. మా అమ్మాయికి అంత థాట్ వచ్చేసింది, అంటే వెరైటీస్ వెరైటీస్ చేయాలా మమ్మీ, మన సబ్స్క్రైబర్లు అనే వాళ్ళు వాళ్ళకి ఏమి ఇష్టమో ఏటో మనకు తెలియదు కదా, వాళ్ళకి ఇంకా నచ్చినట్టుగా ఫుడ్ అనేది మనం ప్రిపేర్ చేయాలా. ఇప్పుడు మనం పలావ్లో మనం లెమన్ వేసేవాళ్ళం కదా, ఇప్పుడు లెమన్ లేకుండా మ్యాంగో వేసి మ్యాంగో రైస్ చేద్దాము ఈరోజు. పలావ్ మ్యాంగో రైస్ సూపర్గా ఉంటుంది కదా అని చెప్పిందండి. అందుకనేసి మా అమ్మాయి స్వయాన మా అమ్మాయి చేతులతోనే చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే ఇంకా మా అమ్మాయికి లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. టాటా బాబాయ్, అల్లా హాఫీజ్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మేము మామిడికాయ పలావ్ చేస్తున్నాము. సో ఇవి అన్ని ఐటమ్స్ తీసేసుకున్నాం మనం. ఇవి గరం మసాలాలు, మిర్చి, టొమాటో, మామిడికాయ. ముందుగా ఆయిల్ వేస్తున్నాను, 4 స్పూన్స్ ఆయిల్ వేసాం కదా. ఇప్పుడు ఆయిల్ వేడి ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం ఆనియన్స్ వేయాలి. వేడిగానే ఉంది, నేను ఆనియన్స్ వేసేస్తున్నాను ఇందులో. లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి, మరీ అంత మాడిపోకుండా ఉండకూడదు. ఇది లైట్. ఇప్పుడు మనకి ఆనియన్స్ అన్ని బ్రౌన్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో గార్లిక్ పేస్ట్ అనేది వేసేస్తున్నాము. మళ్ళీ దీన్ని మిక్స్ చేస్తున్నాం మనం. పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి మిర్చి. బ్రౌన్ కలర్లో వచ్చేసిందండి మనకి. ఇప్పుడు ఇందులో మనం ఇప్పుడు గరం మసాలా అన్ని వేసేస్తున్నాము. టమాటా, గ్రీన్ చిల్లీ, మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాం ఇందులోనే. ఇప్పుడు పుదీనా లీవ్స్ కూడా వేసేస్తున్నాం ఇందులో. ఇప్పుడు మనం ఇది ఫుల్గా మిక్స్ చేసేద్దాము.
మనకి మొత్తం కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం వాటర్ కూడా వేస్తున్నాము. సరిపోయినట్టు కొంచెం సాల్ట్ కూడా ఇందులో వేస్తున్నాను నేను. ఇది మొత్తం బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాము. రైస్ వేసేస్తున్నా. ఇప్పుడు ఇందులో గరం మసాలా కూడా వేస్తున్నాను మంచి ఫ్లేవర్స్ కోసం. ఇప్పుడు ఇంకా బాగా మిక్స్ చేద్దాము. చూడండి, ఇది మన మామిడికాయ స్పెషల్ పలావ్ అండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఇంట్లో వంట చేసి నాకు చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి ఎలాగుందో. రైస్ కుక్ అయ్యేంత వరకు మన ప్లేట్ క్లోజ్ చేసేద్దాం. ఇంకా ఇప్పుడు వెయిట్ చేద్దాం. ఇక్కడ మన రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో రైస్ మొత్తం వేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ఆఫ్ గీ తీసుకున్నాను. జస్ట్ కొంచెం ఇలా లైట్గా వేస్తున్నాను. నేను గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. చూడండి, ఇక్కడ మన మామిడికాయ పలావ్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.